వాళ్ళు కూడా వచ్చి పెట్టారు.
Okay madam.
చేపలు ఎందుకు చచ్చిపోతున్నాయి అంటే 12 సంవత్సరాలుగా పైప్ లైన్ వేసిన తర్వాత దాని మెయింటెనెన్స్ లేక ఈ రోజు వరకు అది పాడయ్యి ఆ ఏదైతే పొల్యూటెడ్ వాటర్ ఉందో అది సముద్రంలో కలుస్తుంది.
Chemical.
దీనివల్ల మత్స్యకారులు ఇబ్బంది పడుతున్నారు.
అవును మేడం.
అంటే నేను ఏదో రాజకీయాలు మాట్లాడడానికి ఇక్కడికి రాలే, చాలా ప్యూర్గా మాట్లాడుతున్నా.
లేదు మేడం.
నేను ఆ పిల్లోడిని మొన్న కుర్రోడిని వెళ్ళి చూసి వచ్చేసరికి నిజం కడుపు తరుక్కుపోయింది. 12, 13 సంవత్సరాల పిల్లోడు కిడ్నీల వ్యాధి ఏంటమ్మా? అదేమన్నా ముసలోడా, 40 సంవత్సరాలోడా, 50 సంవత్సరాలు, 40 సంవత్సరాలకు వచ్చినట్టు అయ్యో పాపం అంటున్నాం మనం. అలానే 15 సంవత్సరాల కుర్రోడు కూడా కిడ్నీస్ పోతున్నాయి. నేను ఏమంటానంటే ఈ విషయంలోని కొంచెం రాజకీయాలన్నీ పక్కన పెట్టి పోరాటం కనుక చేయకపోతే గ్రామస్తులతో పాటు అందరి నెక్స్ట్ జనరేషన్ ఇబ్బంది పడుతుంది చెప్తున్నాను.
అవును మేడం, నెక్స్ట్ జనరేషన్ ఉంటుంది కదా మేడం.
జనరేషన్ ఇబ్బంది పడుతుంది. ఇంక అనకూడదు కానీ రాజీపేట గ్రామం ఒకానొకప్పుడు ఉండేది అని అనుకోవడం తప్పించి ఎవరు ఉండరు.
క్యాన్సర్ వ్యాధులు కూడా రేజ్ అవుతుంది.
ఉంటాయి, క్యాన్సర్ వస్తుంది, కిడ్నీస్ పోతాయి, లివర్ పోతుంది, ఊపిరితిత్తులు పోతాయి, వీడు వదిలిన గ్యాస్కి ఇవన్నీ జరుగుతాయి. అంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయిపోయింది, దాన్ని మనం తీసేయమని ఏదో చెప్పట్లేదు, బట్ ప్రికాషనేట్గా వెళ్ళమని మనం చెప్తున్నాం.
అవును మేడం.
అంతే మేడం.
బట్ ఈరోజు ఇప్పుడు
పైప్ లైన్ కంటిన్యూ ఉన్నాయి మేడం, పాడేం లేదు మేడం, కంటిన్యూగా ఉన్నాయండి. పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చారు మేడం ఆ రోజు, వచ్చి తీసుకెళ్ళి లోన్ తీసుకెళ్ళాం మేడం, తీసుకెళ్ళి అన్ని చెకప్ చేసాం. ఆయన ఏం చేసి మాతో రాగా మళ్ళీ వాళ్ళతో తిరిగిపోయాడు మేడం.
వెళ్తాడు, అలా వెళ్తూనే వెళ్తారు, అంతే జరిగిద్ది.
అంత కుమ్మప్పు కదా మేడం, మమ్మల్ని ఆడుకుంటున్నారు మేడం. అలా ఇంత ప్రాబ్లం ఏమైనా పట్టించుకోవట్లేదు మేడం.
ఇప్పుడు అక్కడ ఉన్నవాడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి బినామీ.
అవునండి,
షేర్లు ఉన్నాయి.
నేను డైరెక్ట్గా మాట్లాడతాను, నాకేం భయం లేదు, ఇప్పుడు మనల్ని ఏం చేసేదేం లేదు. జగన్మోహన్ రెడ్డి బినామీ, ఈ పెద్ద మనిషి రాజ్యసభ తీసుకున్నాడు తెలంగాణ నుంచి, టీటీడీ బోర్డు మెంబర్ తీసుకున్నాడు ఆంధ్ర నుంచి.
అంత ధైర్యంగా ఉన్నారు మేడం, అందుకే ధైర్యంగా ఉన్నారండి వాళ్ళు.
ధైర్యంగా ఉంటారు. మనం ఏం లేకపోతే సంవత్సరం పాటు మత్స్యకారులందరూ కూడా ఇక్కడ ధర్నా చేస్తూ ఉంటే ఒకడైనా వచ్చి స్పందించాలి కదా.
ఇంత ధర్నా ఎవరు
నెక్స్ట్ ఇంకొకటి, పైప్ లైన్ వేయటానికి మీరు ఏమైనా గ్రామస్తులు ఏమైనా పర్మిషన్ ఇచ్చారా, తీర్మానం ఇచ్చారా?
ఇవ్వలేదు మేడం, మమ్మల్ని ఏం అడగలేదండి.
లేదు లేదు మేడం, లేదు మేడం.
వితౌట్ పంచాయతీ తీర్మానం, without public hearing pipe line వేసే ప్రసక్తి లేదు.
అవును మేడం.
పైప్ లైన్ వేసే ప్రసక్తి లేదు. ఎవడు అనకూడదు కానీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి కూర్చున్నా కూడా పైప్ లైన్ వేయలేడు మీ సహకారం లేకపోతే. దానికి మీరు అందరూ ముందు కట్టుబడి ఉండండి. 365 రోజులు చేసామా, 400 రోజులు చేసామా ధర్నా కాదు. ఆ విషయంలో మీరందరూ కట్టుబాటుగా ఉంటేనే కనీసం నేను చెప్పేది ఏంటంటే చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారు, మీరైనా కొంచెం యాక్టివ్గా ముందుకు రండి.
అవును మేడం, మేమే యాక్టివ్గా ఉన్నామండి. చుట్టుపక్కల ఉన్న నాయకులు
నేను మెయిన్ అది నేను కోరుకుంటున్నది అదే.
ఊర్లో పెద్దలు కూడా గట్టిగా ఉన్నారండి,
మీరు పెద్దలందరూ ఉంటారు, పెద్దలు సపోర్టివ్గా ఉంటారు. పెద్దలకు చాలామంది కొంతమంది చదువు ఉండదు, కానీ మీరందరూ ఎంతో కొంత చదువుకొని బయటకు వచ్చిన వారు కాబట్టి సార్ జీవో నేను మీకు అది లెటర్ మీకు ఫార్వర్డ్ చేయమన్నా గ్రూప్స్లో ఫార్వర్డ్ చేస్తాను. నేను ఆర్టీ యాక్ట్ నుంచి తెప్పించుకున్నాను అది. అంటే అంత మనకి డెలిబరేట్గా తప్పు చేస్తూ కూడా వాళ్ళు బయటకి ఏమి కనిపించకుండా చూడండి ఎలా నుంచున్నారు. అసలు బయటకు ఎవడు రాడు.
రావట్లేదండి.
ఏమనంటే ప్యూర్లు ఏమనంటే ఏమంటే మేము డబ్బుతో కొంటాం, అదే వాడి ధైర్యం. ప్రాణాలను కొనగలడా డబ్బుతో? పోనీ అదే ప్రాణాలు కొనమనండి.
అవును,
ఇక్కడ ఒక హాస్పిటల్ కట్టించమనండి అయ్యా, ఇక్కడ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించమనండి.
లేదు లేదు,
ఇక్కడ అలాంటివి చేయరు. వచ్చినోడికి 10,000 చేతులు పెట్టేసి నోరు మూయించామా, వచ్చినోడికి 50,000 చేతులు పెట్టి నోరు మూయించామా, ఇదే
అదే చేస్తున్నారు మేడం, అదే
దానికే ఇప్పుడు అదే జరుగుతుంది,
జరుగుతోంది.
చేస్తున్నారు, అదే జరుగుతుంది మేడం.
దానికి ఇచ్చిన ప్రయారిటీ వాడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టించడానికి పెట్టమనండి.
ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు ఎదురు కూర్చోవడం, వాళ్ళతో మాట్లాడడం, కేసులు మా మీదని డబ్బులు వెళ్తాను.
మనమే హారతలు పడతాం, మన ఇంట్లో ఫోటో పెట్టుకుంటాం మనమే వెళ్ళి.
వీళ్ళే
దయచేసి ఆ విషయంలోనే మీరు అయిపోయింది 50,000కి 20,000కి మన ప్రాణాలు అమ్ముడు పోకనివ్వకండి. అదొకటే నేను చెప్తున్నా. మీరు నాకు ఈరోజు వెంకటనగరం ప్రోగ్రామ్ ఉంది, లేకపోతే మీ టైంలో నేను ఉండేదాన్ని. ఆ రెండు ప్రోగ్రాంలు ఈరోజు పెట్టేసుకున్నాను నేను, సో that నేను వెళ్తాను. ఎనీ టైం మీరు ఎవరు రాజేపేట నుంచి నాకు ఒక చిన్న ఫోన్ కాల్ చేసినా నేను డెఫినెట్గా ఇక్కడికి వచ్చి కూర్చుంటాను. ఓకేనా?
Thank you madam.
Thank you నాన్న.